హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను మీ గోదావరి అమ్మాయిని. ఈరోజు అయితే మా ఇంటికి గంగిరెద్దు వచ్చింది. అండ్ 2 ఇయర్స్ బ్యాక్ మా పెళ్లిదండలు వేసారు ఫ్రెండ్స్. అయితే మా పెళ్లిదండ వేసినప్పుడు అతను అన్నారంట, మీ అమ్మాయికి ఆ ముందు వెంకన్న బాబు పుడతాడు, తర్వాత దుర్గమ్మ పుడుతుంది అన్నారంట. సేమ్ అట్లాగే నాకు ముందు అబ్బాయి పుట్టాడు ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ అంకుల్ నీకు దుర్గమ్మ పుడుతుంది అని అన్నారు ఫ్రెండ్స్. కావాలితే ఆయన మాటలోనే మీరు వినండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను మీ గోదావరి అమ్మాయిని. ఈరోజైతే మా ఇంటికి గంగిరెద్దు వచ్చింది. ఈ వీళ్ళే మళ్ళీ 2 ఇయర్స్ బ్యాక్ వచ్చారంట. అప్పుడు మా పెళ్లిదండలు ఇచ్చిందంట మా అమ్మ. అప్పుడు అన్నారంట, మీ అమ్మాయికి ఒక అబ్బాయి అమ్మాయి పుడతారని. ఇప్పుడు అదే అతను చెప్తున్నాడు ఫ్రెండ్స్. మీరే వీడియో చూడండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను